యేసుక్రీస్తు నామమున జోలాపురం గ్రామము నివాసులకు శుభాభివందనములైనా. మీరు మీ కుటుంబాలు జీవవాక్యము తెలుసుకొని ఆయన యందు కలిగి ఉండాలని దేవుని మాటలుగా మీకందరికీ తెలియపరచడానికి ఈ జలాపురం గ్రామంలో ఈ కాలనీలో సువార్త ప్రకటిస్తున్నాం. ఇందాక పాట విన్నాం కదా, పాటలో ఫలించకుంటే ఏం చేస్తున్నాడంట? దాన్ని పెరికి వేస్తాని అని విన్నాం. అలాగే యేసుక్రీస్తు వారు కూడా ఆయన బోధ చేస్తున్న సమయములో ఆయన ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి సంచారంగా తిరుగుతున్న సమయంలో ఒకరోజు ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక అంజూరపు చెట్టు దారిలో ఉన్నది. దారిలో ఉన్నప్పుడు దాని దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎలా బైబిల్ రాయబడినదని, ఆకలితో ఉన్నాడని రాయబడినది. యేసుక్రీస్తు వారు ఆకలితో ఉన్నప్పుడు ఆ అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళినాడు. అంజూరపు చెట్టులో వెతికాడు. వెతికితే ఏమి దొరకలేదు. దానిలో ఆకులు తప్ప అని రాయబడినది. ఏమున్నావంట? ఆకులు మాత్రమే ఉన్నావంట. ఆ చెట్టు మాత్రము పచ్చగా ఉన్నదంట, ఆకులతో నిండి ఉన్నదంట. కానీ దానిలో ఏమి లేవంట? ఫలాలు లేవంట. ఈ రోజులో ఉన్న ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు అనుకునొచ్చు, లోకంలో ఉన్నవారు కావచ్చు, అందరూ అదే పరిస్థితుల్లో పచ్చ జీవితమును జీవిస్తున్నాము, మాకేమి తక్కువ ఉన్నది అనుకుంటున్నారు. జీవితం మాత్రమే చక్కగా ఈ భూమి మీదగా సుఖభోగ్యాలతోనే బ్రతుకుతున్నారు. ఆ చెట్టు ఎలాగైతే పచ్చగా ఉన్నదో మేము కూడా పచ్చగా బ్రతుకుతున్నాం కదా, మాకు ఏం తక్కువ ఉన్నది అని అనుకొని బ్రతుకుతున్నారు. యేసు ప్రభు మాత్రము ఆ చెట్టులో వచ్చి పరిశోధించి చూస్తున్నాడు. అంత ఏమున్నది? ఆకులు మాత్రమే ఉన్నవి. మేము ఏం తక్కువ చేస్తున్నాము దేవునికి? మేము అన్ని సరిస చేస్తున్నాం కదా, కానుకలు ఇస్తున్నాము దేవునికి, అలాగనే అన్ని అని ఇస్తున్నాం కదా, దేవునికి ప్రార్థన కూడా చేస్తున్నాం కదా అని అనుకుంటున్నారు. అదే కనపడుతున్నామంట. యేసు ప్రభు వారు కూడా ఎతుకుతుంటే కానుకలు కనపడుతున్నావంట, వారి ప్రార్థనలు వినపడుతున్నావంట, కుటుంబములో బాధలు ఉన్న వారి గురించి ప్రార్థన చేసేటివే వినపడుతున్నావా, ఆ ఆకులే కనపడుతున్నావంట, కానీ ఫలాలు మాత్రం లేవంట. ఫలాలు ఎందుకు లేవంటే మనిషి మాత్రం ఎలా బ్రతుకుతున్నాడంటే వాని జీవితం మురికి జీవితంలో జీవిస్తున్నాడంట.
వాని జీవితం చర్చికి వచ్చేవాడు కావచ్చు, చర్చికి రానివాడు కావచ్చు, వాని జీవితం అంతా మురికి జీవితమే. యేసు ప్రభు మాత్రం వెతుకుతున్నాడంట. వెతుకుతే ఏమున్నాయంట? ఆకులు తప్ప మరి ఏమీ కనపడలేదని చెప్తున్నాడు. కానీ ఏం చేస్తున్నాడు? అది అలాగనే ఉంచుతాడా? అది ఆకులతో నిండి ఉన్నప్పుడు, ఫలాలు లేనప్పుడు ఏం చేస్తాడు? దాన్ని పెరికి దాన్ని తక్షణమే ఎండిపోయిందంట. అలాగనే మన జీవితాలు కూడా ఇప్పుడు ఎలా ఉన్నావంటే, ఆకులతో ఎలాగైతే ఆకులు పచ్చగా ఉన్నావో ఆ రీతిగానే మన బ్రతుకులు ఉన్నాయి. ఒక రోజు ఈ ఫలాలు లేకపోతే, మనలోన నీతి అనే ఫలాలు మన దగ్గర లేకపోతే, మనము ఫలించకపోతే ఒక రోజు ఏం చేస్తాడంటే, ఏ రీతిగా అయితే అంత పచ్చని చెట్టుని ఏ రీతిగా అయితేనే పెరికి వేశాడో ఆ రీతిగానే మన బ్రతుకులను కూడా పెరికి వేసే దినములు ఉన్నామని కాబట్టి ముందుగానే సువార్త ప్రకటిస్తున్నాను. ఎందుకంటే నోవాహు కాలంలో, నోవాహు చరిత్రలో ప్రపంచానికి ముప్పు రాబోతున్నది అని బోధ చేశాడు. జలప్రళయం రాబోతున్నది, ఈ భూమి కన్యక జలప్రలయముతో మునిగిపోతున్నది, నేను ఓడ కడుతున్నాను, ఈ ఓడలో వచ్చి మీరందరూ తలదాచుకుని రండని 120 సంవత్సరములు బోధ చేశాడు. 120 సంవత్సరములు బోధ చేసినా అందరి పరిస్థితి ఎలా ఉన్నదంట? తింటున్నారంట, తాగుతున్నారంట, తన జీవితంలో ఇదే సుఖం అనుకొని బ్రతుకుతున్నారంట, దేవుడనే మాట లేని పరిస్థితుల్లో బ్రతుకుతున్నారంట. నోవాహు మాత్రము ఓడ కట్టుకుంటూ ప్రజలకు బోధ చేస్తున్నాడంట. జలప్రళయము రాబోతున్నది, దేవుని ఉగ్రత రాబోతున్నది, మీరు ఈ జీవితాన్ని మార్చుకొని వచ్చి ఓడలో తలదాచుకుందురండి అని చెప్పుతుండే కూడా ఆనాటి సమాజం నోవాహు గారి మాట వినలేదు. వినక జలప్రళయము వచ్చి కొట్టుకొని పోవంత వరకు ఎరగకపోయిరని రాయబడినది. ఇప్పుడు కూడా మేము బోధ చేస్తున్నాము, అగ్ని ఆరదు, పురుగు సావదు, ఈగదోమలు మండే అగ్ని గుండము ఉన్నది అని మేము బోధ చేస్తున్నాము. ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ భూమికి వచ్చి చెప్పాడు కాబట్టి ఆ మాటలనే మేము ప్రకటిస్తున్నాము. ఆనాడు నోవాహు గారి మాట వినక ఆనాడు ఉన్న సమాజం జలప్రళయంలో కొట్టుకొని పోయారంట. కాబట్టి ఇప్పుడు కూడా యేసుక్రీస్తు వారి నందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. యేసు ప్రభు అందరికీ ప్రభువు. ఈ భూమి మీద ఉన్న మానవులందరూ రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి తన ప్రాణం పెట్టి మనందరినీ పిలుస్తున్నాడు తన ప్రేమ ద్వారా. కానీ ఆయన ప్రేమను నోచుకోక ఈ లోకమే శాశ్వతం అనుకొని బ్రతుకుతూ ఈ భూమి మీద మట్టిలో కలిసిపోతున్నామయ్యా. అలా కలిసిపోకూడదని ఆయన కూడా శరీరాకారాన్ని ధరించుకున్నాడు. మానవుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. మానవుడుగానే ఈ భూమి మీద అందరితో తిరిగాడు. తిరిగి మానవుడు ఎలా బ్రతకాలని మానవునికి ఒక దారిని చూపించాడు. ఆ దారి నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా దారినే తప్ప ఎవరును తండ్రి అయిన దేవుని వద్దకు చేరరని తెలియపరిచాడయ్యా. ఆయన మాటలు వింటే మనము బ్రతుకుతాము. నోవాహు గారి మాటలు వినక ఒకనాడు ఉన్న సమాజం నీటిలో కొట్టుకుపోయినది. ఇప్పుడు యేసుక్రీస్తు వారి మాటలు వినకుంటే అగ్నిలో, అగ్ని గంధకములతో మండుతున్న గుండములో పడతామని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. అవునయ్యా, ఆయన మాటలు మీరు వినక ఈ లోకమే శాశ్వతమని అనుకుని బ్రతికితే ఒకనాడు పాతాళానికి వెళ్ళిపోతాం. కానీ ఆయన మాటలు వింటే మనము జీవిస్తామని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నది. యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు కాబట్టి యేసు ప్రభువును రక్షకుడుగా అంగీకరించాలని దేవుని మాటలుగా మీకు అందరికీ తెలియపరుస్తూ మేము వెళ్ళిపోతున్నాం. ప్రార్థన చేసుకుందాం.